10 రూపాయల స్టాంప్ వేసి RTIకి అప్లికేషన్ వేస్తాం. నాకు తెలిసి ఇంతవరకు మా పెద్దలు కూడా చెప్పాలి నాకు. 500 రూపాయల అప్లికేషన్ ఇస్తే వెంటనే ఇస్తారంట అబ్బాయి చెప్తాడు నాకు. అది నాకు ఇంతవరకు తెలియదండి. మరి మా పెద్దలకి ఏమన్నా తెలిసేమో చెప్పాలా? ఓ 10 రూపాయల స్టాంపు మండల స్థాయి లేదా 5 రూపాయల స్టాంపు, అది లేకపోతే రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు పెట్టి సమాచారాన్ని అడుగుతాం. ఆ అబ్బాయికి ఎవరు నేర్పించారో తెలీదు, 500 రూపాయలు ఇస్తే వెంటనే సమాచారం ఇస్తారంట. ఎక్కడి నుంచి వచ్చింది ఇది? ఎవరో ఒక అధికారి 500 తీసుకొని ఇచ్చాడో లేదా వీడి అవసరానికి వీడిచ్చాడో నాకు తెలియదండి. అది ఒక క్వశ్చనే. ఎందుకంటే ఇలాంటివి ఇప్పుడు మీరు ఉత్సాహపడ్డారు సార్ మాత్రం, ఎందుకు ఏ విధంగా మేము వాళ్ళకు ఇవ్వకుండా ఉండాలనే దానికి మీరు బాగా ఉత్సాహంగా అడిగినారు. ఏ విధంగా ఇవ్వాలనే దానికి ఎందుకు అడగలే మీరు? ఓకే, రెండు ఓకే అండి, మేమేం తప్పులు పట్టడం లేదు, ఎవరిని తప్పులు పట్టడం లేదు. మీ ఇబ్బందులు మీకున్నాయి, మీకు అడిగేటోళ్ళు బ్లాక్ మెయిలర్స్, కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటోళ్ళు, మీ పని ఎక్కువ ఆ పని ఎక్కువైందని కూడా ఇందాక ఒక ఆయన చెప్పారు. కరెక్టే, అది కూడా వాస్తవమే. ఎక్కడైనా కానీ మీ పరిధిలో మీ పని చేసుకుంటా పోతే తర్వాత వే ఆఫ్ టాకింగ్ కూడా ఉంటుంది సార్. మనం వచ్చినప్పుడు రిసీవ్ చేసుకున్న పద్ధతిని బట్టి కొంచెం సింపుల్గా ఎలా తప్పించుకోవచ్చు అని కూడా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఏదో కష్టపడి.